సీతారాముల కళ్యాణము చూద్దామురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసిటను నుదుటను కట్టి నుదుటను కట్టి పారానికి పాదాలను పెట్టి ఆ పారానికి పాదాలను పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూద్దామురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. సంపంగి నూనెను కురులను దువ్వి కురులను దువ్వి సొంపుగ కస్తూరి నామము తీర్చి నామము తీర్చి చంపగవారే చుక్కను పెట్టి ఆ చంపగవారే చుక్కను పెట్టి పెళ్లి కొడుకై వెలసిన సీత కళ్యాణము చూద్దామురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. జానకి దోసిట కెంపుల బ్రోవై కెంపుల బ్రోవై రాముని దోసిట నీలపురాసై నీలపురాసై ఆని ముత్యములు తలంబ్రాలుగా ఆ ఆని ముత్యములు తలంబ్రాలుగా శిరమున వెలసిన శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. సీతారాముల కళ్యాణము చూద్దామురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.